ఆదిలాబాద్ జిల్లా బోధలో పో పోలింగ్ కేంద్రం వద్ద బారులు ఓటర్. డెబ్బై ఏళ్ల పాటు ఏకగ్రీవ ఎన్నికలు అనంతరం ఆదిలాబాద్ జిల్లా బరంపూర్లో తొలిసారి ఓటేసిన ఓ వృద్ధుడు మొట్టసారి మొట్టమొదటిసారి ఓటేసిందట. ఎప్పటికి కూడా ఏకగ్రీవంగా అయ్యేటువంటి నేపథ్యం చూడు, ఎంత జనం నిజంగా, ఇంత ఉత్సాహం చూడు, అసలు క్యూ కట్టలు నిజంగా గ్రేట్. కాంగ్రెస్ కమల్ పంచాయతీ ఎన్నికల్లో మూడు దశలను కలిపి ఏడు వేల తొంభై మూడు సీట్లతో అగ్రస్థానంలో. మొత్తం టోటల్గా పన్నెండు వేల ఏడు వందల అరవై మూడు స్థానాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఏడు వేల తొంభై మూడు సీట్లు మొత్తం గెలుచుకున్న నేపథ్యం ఉంది కాంగ్రెస్ పార్టీ. అలా బీఆర్ఎస్ పార్టీ మూడు వేల నా మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది కాంగ్రెస్ పార్టీ తో పోటీపడి బీఆర్ఎస్ గెలుచుకుంది. బీజేపీ ఆరు వందల తొంభై తొమ్మిది, ఇంకొకటైతే ఏడు వందల సీట్లు బరాబరి కొట్టుకుని ఆరు వందల తొంభై తొమ్మిది. సిపిఎం పార్టీ డెబ్బై తొమ్మిది, సిపిఎం డెబ్బై ఐదు, స్వతంత్రులు పన్నెండు పన్నెండు వందల అరవై నాలుగు మంది. అబ్బా నిజం గ్రేట్. స్వతంత్ర ఇండిపెండెంట్లు గెలిచినటువంటి పరిస్థితి పన్నెండు వేల ఆరు వందల అరవై నాలుగు మంది గెలిచారు. మొత్తం టోటల్గా తెలంగాణ రాష్ట్రంలో గెలుచుకున్నటువంటి సర్పంచ్ స్థానాలు మొత్తం పూర్తిగా ఈడ ఉన్నటువంటి నేపథ్యం. తొలి తొలి విడతలను పైచేయి సగానికి పైగా సీట్లు స్వతంత్రంలో ఎనభై శాతం పైగా కాంగ్రెస్ రెబల్సే, స్వాతంత్రం ఎనభై శాతానికి పైగా కాంగ్రెస్ రెబల్సే. ప్రమాణ స్వీకరణ నాటికి వారంతా సొంత గూటికి, వాటిని కలిపితే అరవై నాలుగు శాతం పంచాయతీలు కాంగ్రెస్ చేతికి. మూడు వేల నాలుగు వందల ఎనిమిది చోట్ల గెలుపుతో ఉనికి చాటుకున్న బీఆర్ఎస్, ఆరు వందల తొంభై తొమ్మిది స్థానాలు విజయం సాధించిన బీజేపీ, బీఆర్ఎస్ బీజేపీ రెండింటికి వచ్చింది ముప్పై మూడు శాతమే. మిగిలిన స్థానాలు లిఫ్ట్ పార్టీలు ఇరు ఇతరులవి. అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల కన్నా ఎక్కువ ఓటింగ్. ముగిసిన పంచాయతీ ఎన్నికలు ఓటెత్తిన గ్రామాలు. మూడో విడతలో ఎనభై ఐదు పాయింట్ డెబ్బై శాతం పోలింగ్ నమోదు. ఇరవై రెండవ తేదీన కొలువుదీరున్నటువంటి పాలక వర్గం. పంచాయతీ ఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ జోరు చూపించింది. మూడు విడతల్లోని సత్తాచాటి వివక్షలపై స్పష్టమైన అధికారాన్ని ఆధిక్యాన్ని కనబరిచింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పన్నెండు వేల ఏడు వందల పంతొమ్మిది గ్రామ పంచాయతీలకు మూడు దశలు జరిగిన ఎన్నికలో ఏడు వేల తొంభై మూడు స్థానాల్లో గెలిచి ఛాంపియన్గా నిలిచింది. మూడు వేల నాలుగు వందల ఎనిమిది సైట్ సీట్లలో బీఆర్ఎస్ ఉనికి చాటుకోగా బీజేపీ ఆరు వందల తొంభై స్థానాల్లో సరిపెట్టుకుంది. స్వతంత్రులు పన్నెండు వందల అరవై అరవై నాలుగు స్థానాల్లో విజయం సాధించగా సిపిఎం సిపిఐ డెబ్బై తొమ్మిది, సిపిఐ డెబ్బై స్థానాల్లో గెలిచాయి. ఇతరులు ఇరవై రెండు స్థానాలు గెలిచారు. తొలి రెండు విడతల్లో ఎన్నికలుగానే బుధవారం జరిగిన మూడు దశ ఎన్నికలను సగానికి పైగా స్థానాలు రెండు వేల మూడు వందల ఒక చోట్ల గెలుపుతో గెలుపుతో అస్తం పార్టీ తన విజయ విజయాన్ని కూడా ఎగిరేసిన నేపథ్యం కూడా ఉంది. మొత్తం టోటల్గా గెలిచిన సర్పంచులు ఇంత పెద్ద మొత్తంలో గెలుచుకున్నారు. ఒకవేళ ఇప్పుడు మిగతా స్వతంత్ర అభ్యర్థులు ఎంత ఉన్నారు, పన్నెండు వందల అరవై తొమ్మిది మంది కూడా కాంగ్రెస్ పార్టీకి రెబల్గా ఉన్నటువంటి అభ్యర్థులు వీళ్ళందరూ కూడా మళ్ళా కాంగ్రెస్ గూటికి చేరుతున్నటువంటి ఆలోచన కూడా ఉంది. కాంగ్రెస్ గూటికి చేరితే సుమారుగా మరి ఎనిమిది వేల మంది సర్పంచులు అవుతారు, మరి ఏడు వేల మంది సర్పంచులు అవుతారు చూడాలి. ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి బీజేపీ సిపిఎం పార్టీలు మరి కాంగ్రెస్ పార్టీలో చేరుతారా, లేకపోతే వాళ్ళ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటారా, లేకపోతే వాళ్ళకు నిధులు నియామకాలు రావాలంటే ఆ అధికార పార్టీలో చేరితేనే నిధులు నియామకాలు వస్తాయి. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేల సైతం కూడా ఆ నియోజకవర్గం డెవలప్ చేయడం కోసం వాళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేల నియోజకవర్గం డెవలప్ చేయడం కోసం కూడా అబద్ధాలు ఆడి ఆ నియోజకవర్గాన్ని డెవలప్ చేసేటువంటి పరిస్థితి అంటే మరి సర్పంచుల పరిస్థితి ఏందో చూడాలి. ఇక ఇది ప్రధానంగా ఉన్నటువంటి వార్తతో పాటు.